హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క కబుర్లో దొండకాయతో ఒక వెరైటీ చేసి చూపిస్తాను. అది అన్నంలోకి చపాతీలోకి కూడా బాగుంటుంది.
ఓహో!
ఒకప్పుడు ఎప్పుడో అలా చంటక్క చేసింది దొండకాయ ఫ్రై, దానికి తల తన్నిరేటట్టు చేద్దాం ఇప్పుడు.
అమ్మో! అంటే నన్ను అన్‌పాపులర్ చేసేద్దామనే.
అమ్మో, చంటక్కని చేయడమా?
ఆ! అయితే ఓకే. ఎవరి స్పెషల్ వాళ్ళకుంటది కాబట్టి నీ స్పెషల్ నువ్వు చూపిస్తావనమాట.
అంతే అంతే అంతే.
అయితే అంటే దొండకాయ ఫ్రై అంతేనా ఇది కూడా?
అంతే.
ఫ్రైయే కదా!
ఫ్రై
ఆ! అయితే దానికి ఏమేం కావాలి ఏంటి చూపిస్తావా?
చూపిస్తాను.
ఆ! ఇక్కడ రెడీగా పెట్టుకున్నావు కదా! ఏ భలే పెట్టుకున్నావుగా. ఆ! చెప్పవా?
దొండకాయ ఇలా పొడవుగా చిలికల్లా కోసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఉల్లిపాయ, కరివేపాకు, పల్లీలు, పుట్నాల పప్పు, నువ్వులు, వెల్లుల్లి చిన్న ముక్కలు కట్ చేసి, ఉప్పు, కారం, నూనె, తాలింపు దినుసులు, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి.
హుహు. జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడానా? ఓకే. అయితే ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి చెబుతావా? ఆ, లత ఇప్పుడేం చేస్తావు?
లక్ష్మి, ఇదిగో ఇవి వేయించి పెట్టుకున్నాం మనం పల్లీలు, నువ్వులు కూడా వేయించి పెట్టుకున్నాం, పుట్నాల పప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి కొంచెం మిక్సీలోని బరగ్గా వేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకోవాలి బరగ్గా.
హ్మ్. అంటే వీటి కొలతలు ఏమి ఉండవా?
కొలతలేం ఉండదు, మన ఇష్టం.
ఓకే. హ్మ్. బరగ్గా పట్టుకోవాలా?
బరగ్గా పట్టుకోవాలి. లక్ష్మి, ఇదిగో అవి ఇలా బరకగా పట్టుకుంటే చాలు.
ఆహా! అంటే పంటికి తగలాలా?
మిక్సీ తగిలితే టేస్ట్ ఉంటుంది పంటికి.
సరే సరే. ఓకే. మరైతే కూర ఎలా చేయాలో చూద్దామా?
రా లక్ష్మి, స్టవ్ వెలిగించుకొని పెట్టుకున్నాను. ఆయిల్ ముందు పెట్టుకున్నాను. ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. పోపులు వేస్తున్నాను.
ఓ, నీ స్పెషల్లో ముందు దొండకాయ, ఉల్లిపాయ వేయరా?
మా స్పెషల్ ఉల్లిపాయ కాదు, తర్వాత.
ఏ చాలా స్పెషల్గా ఉంది లత. ముక్కలు కూడా ఇంత బారుకు కోసుకోవాలా?
పొడవు కోసుకోవాలి.
ఆహా. ఉమ్.
పసుపు
ఉప్పు మన టేస్ట్ తగ్గట్టు.
మంచి.
మూత పెట్టేస్తావా?
మగ్గిపోతుంది మూత పెడితే. లక్ష్మి, కొంచెం వేగింది కదా, కట్ చేసిన వెల్లుల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. కొద్దిగా ఇప్పుడు వేగింది కదా కొంచెం, ఇలా వేగిన తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. సన్నగా తరుక్కున్నాం ఉల్లిపాయ ముక్కలు.
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేగాలిగా.
వేగాలి.
ఈసారి కొంచెం సిమ్లో పెట్టుకుందామా?
లక్ష్మి, ఇది వేగిపోయింది దొండకాయ ఫ్రై. ఇప్పుడు జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారపొడి, అదే పల్లీలు నువ్వులు పొడి, పుట్నాల పొడి చేశాను కదా, అది వేసి బాగా కలపాలి.
నువ్వులు.
కారపొడి కొంచెం వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఆ పొడిని చూడు, పుట్నాలు పల్లీలది. అది మనం కొంచెం కావాలన్నా వేసుకోవచ్చుగా, కొంచెం గుజ్జు కావాలనుకుంటే.
వేసుకోవచ్చు, కావాలన్నా వేసుకోవచ్చు.
వాసన గుమ్మగుమ్మలాడిపోతుంది.
మంచి అయిపోయింది.
ఓకేనా మరి, అయిపోయిందా? స్టవ్ ఆపేయటమేనా?
ఆపేసుకోవడం, స్టవ్ ఆపేది. స్టవ్ ఆపేసుకున్నాం. ఇవి ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఏంటి లక్ష్మి అలాగా తిప్పుతున్నావు అను? ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పు దొండకాయ ఫ్రై.
అంటే కాదు లత, అసలు వాసన ఇటు పీల్చకుండానే మంచి గుమ్మగుమ్మలాడిపోతుంది. ఇక టేస్ట్ ఎలా ఉంటుంది, అదిరిపోద్దేమో అని ఆలోచిస్తే చూస్తున్నా అనమాట. నువ్వేమో నేనేదో చూస్తున్నాను అనుకుంటున్నావు.
మరి కనిపించట్లేదు ఫ్రై, అందుకనే.
అదిగో దొండకాయ చూడు, ఇంత మొక్క.
ఓ
నేనైతే చిన్న చిన్న ముక్కలు కోసుకుంటా, భలే కోసావు నువ్వు.
ఇది కూడా కరకరలాడుతుంది లత.
మరి
అసలు ఆ నువ్వులు ఫ్లేవర్ కానీ, ఏది పల్లీలు పుట్నాలు కానీ <coughs> కారం మాత్రం అదిరిపోయింది లత. కానీ మంట పుడితే పుట్టిందిలే, నాకు ఉట్టిదే తినాలి. నువ్వు ఏమన్నావు? అన్నంలోకను చపాతీలోకి అని చెప్పావు కదా, ఉట్టిది తినడానికి కూడా బాగానే ఉంది.
చపాతీ.
కాకపోతే కారం తినలేని వాళ్ళకే కానీ మామూలుగా అయితే చాలా బాగుంది ఉట్టిది కూడా. నేనైతే ఉట్టిది లాగేస్తుంటాను. జనాలు మాత్రం ఈ వీడియో నచ్చితే గనక అది నువ్వే చెప్పుకో. ఇంకా
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా లతాకి కామెంట్ కూడా పెట్టండి.
<laughs>
ఓకే అండి, టాటా, బాయ్ బాయ్.